Hello రైతులారా, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను మేడ్చల్ జిల్లా తూఫ్రాన్ మండలం ఏరియాలో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు వరి కోసిన తర్వాత ఇక్కడ బోర్ ఉంది కదా, 100 ఫీట్ల లోపు వాటర్ పడదంట, 450 వేశారంట. వానాకాలంలో బాగా వస్తుంది, కానీ సీజన్ పోయిందంటే ఇట్లా వాళ్ళు నాటు వేసుకున్నారు. అంటే నాటు వేయడం కోసం ఆ గింజలు వరి గింజలు పెట్టారు, కానీ నీళ్ళు సరిపోవట్లేదు. కాబట్టి మరి ఏం చేయాలి అన్న ఆలోచనలో పడ్డప్పుడు వాళ్ళు నన్ను కన్సల్ట్ అవ్వడం జరిగింది. ఇది ఒక హైదరాబాద్లో ఒక ఫేమస్ డాక్టర్ గారి స్థలం చూద్దామన్నట్టుగా వాళ్ళు మాకు సర్వే చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అంటే ఇప్పుడు డాక్టర్ పని చేస్తున్న అతను సైన్స్ నమ్ముతాడు కాబట్టి నమ్ముతాడు, కానీ ఏదో గుడ్డిగా నమ్మరు కదా. కాబట్టి మీరు కూడా రైతులు కూడా సైన్స్ వైపు అడుగులు వేయాలి. సరే, మీరు కొబ్బరికాయలతో ఎట్లన్నా చూసుకోరు మీ ఇష్టం వచ్చిన దగ్గర. ఒకవేళ వేయాలనుకుంటే అందుబాటులో ఉన్న జియాలజిస్టులని రప్పించుకొని మీరు అక్కడ సారి నీళ్ళు పడతాయా పడవా, మరి ఎంత లోతుల వరకు వేసుకునే అవకాశం ఉంది అంటే 100 ఫీట్ల లోతు వరకు వేసుకోవాలన్నా, లేకుంటే 250 ఫీట్ల తర్వాత ఏమైనా వాటర్ ఉన్నాయా, లేకుంటే ఎంతవరకు కేసింగ్ వేసుకోవాలి, ఎంతవరకు డ్రిల్ చేసుకోవాలి, ఎక్కడ రాతిపొరల మధ్యలో నీరు వచ్చే అవకాశం ఉంది అనే విషయాలని మనం ఎస్టిమేషన్ చేసి ఎన్ని ఇంచుల నీళ్ళు వచ్చే అవకాశం ఉంది అనే విషయం కూడా చెప్పొచ్చు. కాబట్టి రైతులందరూ సైన్స్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి సైన్స్ వైపు అడుగులు వేయాలి అని కోరుకుంటూ మీరు బాగుండాలి, మీరు బాగుంటేనే దేశం బాగుంటుందని నా ఆలోచన. కాబట్టి for more videos please subscribe my channel. Me Suman, registered hydrogeologist, Yadadri district, ground water department, Telangana state. Thank you.